హాయ్ అండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు నైటు ఈ పూలమాలలు కడుతూ ఉన్నాము. అమ్మవారికి సన్నజాజి పూలు, విరజాజి పూలు ఇవంటే చాలా ఇష్టం జాజి పూలు అంటే. అందుకని జాజి పూల మాలలు కడుతున్నాము. పొద్దున్నే ఒకసారి అన్ని పనులు చేసుకోవాలంటే కష్టం కాబట్టి ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాము. ఆ నెక్స్ట్ డే పొద్దున్నే లేచేసి గడపలకి పసుపులు రాసి బొట్లు పెట్టేశాను. తర్వాత ముగ్గులు అవి వేసాను. నాకైతే ముగ్గులు అంతగా రావు, ఏదో వచ్చినంతలో కొంచెం మంచిగా వేసాను పండగ కదా అనేసి. స్నానాలు చేసేసి అమ్మవారికి నైవేద్యాలు అవి ప్రిపేర్ చేశాను. అమ్మవారికి పెట్టడానికి 5 రకాల వంటకాలు అయితే చేసాము. అవి పూర్ణాలు ఒకటి, పూర్ణాలు, గారెలు, ఇంకా పులిహోర, పొంగలి, శనగలు పెట్టుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే ఈ 5 ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాం ఎక్కువగా. ఈ పూర్ణాలు అయితే మా ఇంట్లో ఫేవరెట్. ఇంకా తర్వాత ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత అమ్మవారిని డెకరేషన్ చేసుకుంటూ ఉన్నాను. అమ్మవారిని పెట్టడానికి ముందుగా ఆ పీటకి పసుపు రాసి దానికి ముగ్గు వేసి బొట్లు పసుపు కుంకుమ పెట్టాలి. ఆ తర్వాత కలశం పెట్టుకోవాలి. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు ఇంకా పూలమాలలు కట్టేశాను. మామిడి తోరణాలు కూడా ముందు రోజే కట్టేసి పెట్టేసుకున్నాను, త్వరగా పని అవుతుంది అనేసి. పూజా సామాగ్రికి అంతా కూడా బొట్లు పెట్టేసుకున్నాను నీట్గా.
ఏటే ఏటే పోయి పోయి.
ఈ అమ్మవారు అయితే నెక్స్ట్ డేకి వచ్చేసింది. ఆ తర్వాత వీడియో ఇది, నెక్స్ట్ డే క్లిప్ ఇది.